నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ మాచర్ల తహసీల్దార్ కార్యాలయం వద్ద ఎంసీపీఐ నాయకులు సోమవారం ధర్నా నిర్వహించారు. అధికారులు స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేపడతానని ఎంసీపీఐ డివిజన్ కార్యదర్శి నాగేశ్వరరావు హెచ్చరించారు. డివిజనల్ కార్యదర్శి నాగేశ్వరరావు palnadu న్యూస్తో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా పట్టణంలో నివసిస్తున్న నిరుపేదలకు ఇళ్ల స్థలాలను కేటాయించాలని అధికారుల చుట్టూ తిరుగుతున్నప్పటికీ మంజూరు చేయటం లేదని డివిజన్ కార్యదర్శి నాగేశ్వరరావు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు మారుతున్నారే కానీ పేదల తలరాతలు మారటం లేదని ఆయన పేర్కొన్నారు. అధికారులు స్పందించే వరకు రిలే నిరాహార దీక్షలను చేపడుతున్నట్లు ఆయన చెప్పారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బత్తుల ఏడుకొండలు, కేసనశెట్టి గాలయ్య, గంగవరపు సామేలు కార్యకర్తలు పాల్గొన్నారు.
కబ్జాదారులు గురి చేస్తున్నారు. కాబట్టి మాచర్ల పట్టణంలో నివసిస్తున్న పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మా పార్టీ తరఫు నుంచి మేము కోరుతున్నాము. 2005 సంవత్సరంలో 400 ఇళ్ళు గవర్నమెంట్ వారు కట్టించారు. లక్ష్మారెడ్డి గారి ప్రభుత్వంలో గవర్నమెంట్ వారు పెరగలోళ్ళందరికీ కాలనీ కట్టించారు. కానీ వాళ్ళకి రహదారి బాట లేదు. అది ఇప్పటికైనా ప్రజలందరూ దానికోసం ధర్నా చేస్తున్నారు. ఎంఆర్ఓ గారు దీన్ని స్పందించి వాళ్ళకి దారి చూపించాలని ఎరకలోళ్ళకి మనవి చేసుకుంటున్నాం.
మాచర్ల పట్టణంలోనే ఎంసిపిఐ పార్టీ 8 సంవత్సరాల నుండి పట్టణంలో ఉన్న నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు కావాలని అలుపెరగని పోరాటం చేస్తుంది. అంతేకాదు, రైతు రుణమాఫీ మీద, డ్వాక్రా గ్రూపుల రుణమాఫీల మీద, గీత కార్మికుల రుణమాఫీల మీద, అదేవిధంగా గిట్టుబాటు ధరలకి వ్యతిరేకంగా గిట్టుబాటు ధరలు కల్పించాలని, నిత్యావసర వస్తువులకు వ్యతిరేకంగా, అదేవిధంగా విద్యుత్ ఛార్జీల పైన, గ్యాసు, డీజిల్, పెట్రోల్ ధరల పైన అనేకమైన కార్యక్రమాలు చేపట్టింది ఎంసీపీ పార్టీ. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఉద్యమాలు కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. అధికారులు మాత్రం అందరి చేత మీరు ఆక్రమణ చేసి ఇల్లు వేయించడం కాదు, అలా వేస్తే మా పై అధికారుల వైపు నుంచి మాకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు అర్జీలు దాఖలు చేయండి, వాళ్ళకి ఎవిడెన్స్ పెట్టి అందరికీ కూడా పట్టాలు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి నమ్మించి మసిబూసి మారేడుగా చేసినట్టుగా ఈ యొక్క నాయకులు అధికారులు సూచిస్తున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆనాడు మాచర్ల పట్టణంలోనే జమ్మలమడకబోయే రోడ్డు అమిటి 650 ఇల్లు లేపిస్తే మేడం సరళాదేవి గారు ఈనాడు మాచర్ల పట్టణంలో తహసీల్దారిగా బాధ్యతలు నిర్వహిస్తుంది. ఆమె అందరి చేత అర్జీలు పెట్టుకొని అర్జీలన్నీ చెత్త కొండలకి పరిమితాలు చేసి ఇవాళ ఆమె వెళ్ళిపోయింది. ఆ విధంగా అధికారులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రజలకు మాత్రం ఎలాంటి స్పందన లేదు. ప్రజల వైపున ఆలోచించే అధికార పార్టీలు కానీ, అధికారంలో ఉన్న నాయకులు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ పరంగా తహసీల్దారులు కూడా స్పందించటల్లా. కాబట్టి ఆ యొక్క ఇళ్ల స్థలాల పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి మొన్న పోయిన సోమవారం ఆర్డీఓ గారితో చెప్పాము. అదేవిధంగా ఇక్కడ మాచర్ల పట్టణంలో తహసీల్దార్ గారిని కలిసాము. ఇక ఈనాడు నుండి సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా రిలే నిరాహార దీక్ష చేపడతామని చెప్పేసి మేము అధికారులందరికీ తెలియజేశాము. ఇప్పుడు ఈ యొక్క రిలే నిరాహార దీక్షని కంటిన్యూ చేస్తాము. అదేవిధంగా మాతో కలిసి వచ్చే అన్ని పార్టీల్ని, అన్ని కుల సంఘాలను కూడా మేము చెప్పుకున్నాము. అందరూ కూడా మా పార్టీకి మద్దతుగా అందరూ కూడా తెలియజేస్తామని చెప్పి మాకు హామీలు ఇచ్చారు. అయితే దానికి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని చెప్పేసి మేము అధికారులు.